హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బూరుగుపూడి గ్రామంలో ఉన్నామండి. బూరుగుపూడి గ్రామానికి చెందిన సత్యబాబు గారు మనతో ఉన్నారండి. ఈయన వివిధ రకాల పంటలని పండించడం జరుగుతుంది. ప్రస్తుతం ఈయన వంగ పంట, తర్వాత కాకరకాయ పంట కూడా పండిస్తున్నారండి. అవి ఏ విధంగా పండిస్తున్నారన్నది రైతు గారి మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం జరుగు చేయడం జరుగుతుందండి?
పది సంవత్సరాలు పండించి.
పది సంవత్సరాల నుంచి అండి. ఇప్పుడు ప్రస్తుతం ఏ ఏ పంటలు వేసారండి?
కాకర, వంగ.
కాకర, వంగ పొద వేసారండి. ఓకే. కాకరకాయ పొద అనేది మనం ఫస్ట్ వేసే ముందే ఏ విధంగా ఎలాంటి పద్ధతిలో అవలంబించాలండి?
మొక్క కవర్లు వేసండి, గింజలు కప్పెట్టండి, నానబెట్టి కవర్లు వేసి దుక్కు దున్నేసి భూమిలో పెట్టి కప్పెడతామండి.
ఆయ్. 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 ఆహా. ఫస్ట్ మనం
భూమి అంతా దుక్కు దున్నేసుకోవాలండి.
ఫస్ట్ దుక్కు దున్నేసుకోవాలండి. ఆహా. దుక్కు దున్నేసుకున్న తర్వాత
కా పాదులు కవర్లో పెట్టాలండి, చిన్న చిన్న కవర్లో పెట్టి అవి మొలిచాక భూమి అంతా ఎరువు చేసి పెంటోసి అప్పుడు మళ్ళీ కప్పెట్టుకుని నీళ్ళు వేయాలండి.
ఆహా. ఆ, ఆహా. విత్తనాలన్నీ ఎక్కడ తీసుకుంటారండి మీరు?
జగ్గ పిప్సిడి కంపెనీలోనండి అది కొట్లో కొంటాను.
బయట కొట్టులోనే కొంటారండి. ఆహాహా. కొన్న తర్వాత ఆ విత్తనాలు తెచ్చి ఒక కవర్లో వేసి
అది దుక్కు తినేసి భూమి అంతా లెవెల్ చేసాక అప్పుడు కప్పెడతామండి.
లెవెల్ చేసిన తర్వాత అప్పుడు కప్పెడ ఆ కవర్తో పాటు కప్పెడతారండి.
కప్పెట్టి కవర్ తీసేసి కప్పెడతామండి.
కవర్ తీసి కప్పెడతారండి. ఆహా. ఒక ఎకరానికి వచ్చి ఎన్ని మొక్కలు పడతాయండి?
ఎకరాకి వచ్చి వెయ్యి మొక్కలండి.
వెయ్యి మొక్కలు పడతాయండి. ఇప్పుడు మీరు పంట వేసి ఎన్ని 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 నెలలు అవుతుందండి?
రెండు నెలలు అవుతుందండి. ఇప్పుడు వచ్చిందండి కాపు, ఇప్పుడు వచ్చిందండి కాపు.
రెండు నెలలండి. ఆహా. మనకి పంట వేసిన కానీ ఏమైనా పెట్టుబడి అయినా పెట్టాలండి?
పెట్టాలి, మందులు కొట్టాలండి.
మందులు కొట్టాలండి.
మందులు కొట్టాలా, తడి రెండు రోజులకు ఒకసారి. ఎండాకాలం అయితే వర్షం కురిసింది కాబట్టి కానీ అదే వా వారం మూడు తళ్ళు కట్టాలి.
ఆయ్. వారానికి మూడు సార్లు పెట్టాలండి.
మూడు సార్లు పెట్టాలి తడి.
ఆహా. ఖచ్చితంగా నీరు అనేది ఉండాలేమో అండి. ఇది కాకరపాతికి ఉండాలండి.
నీరు లేకపోతే కాకరపోతే పనిచేయదండి. నీరు వాటర్ కావాలండి బాగా. అందులో మాకు ఇది ఎన్నాళ్ళు కదండి, అందుకని వాటర్ ఎక్కువ కావాలండి.
అవునండి, అవునండి. ఆహా. ఈ ఎలాంటి పిండి అనేది వేస్తారండి మొక్కకి?
ఇరవై ఎనిమిది ఇరవై వస్తాం.
ఆహా. మనకి మొక్క వేసిన కాంచి కాయ కాయడానికి ఎంత టైం పడుతుందండి?
రెండు నెలలు పడుతుందండి.
రెండు నెలలండి. ఆహా.
అరవై రోజులు తీసుకో.
మనకి దీనికి ఏం పందిరి గట్రా కట్టాలండి? ఏమైనా ఖర్చు అవుద్దండి?
పందిరికి లక్ష అవుద్దండి. ఎకరం ఎకరానికి లక్ష రూపాయలు పైన అవుద్దండి.
ఎకరానికి లక్ష రూపాయలు అయిపోతుంది అండి.
పైన అవుద్దండి.
బాబోయ్. ఈ వేసిన తర్వాత తీగలాట్టి మనం పందిరి మీదకి ఎక్కించుకోవాలేమండి.
ఎక్కించుకోవాలి. అలా రోజు చూడడుతూ ఉండాలి.
ఆహాహా.
పందిరి అది లక్ష రూపాయలు పైన అవుద్దండి పందిరికి.
ఆహా. మీరు దానికి సంబంధించిన మెటీరియల్ అంతా బయట కొనుక్కుంటారండి?
బయట కొనుక్కుంటామండి.
ఆహా. తీగలు కూడా కొనుక్కోరా? తీగలు అంటే తీగలతో కడతారా?
రాజమండ్రిలో కూడా తెస్తామండి కంపెనీ కాడ నుంచి.
ఆహా. కంపెనీ కాడ నుంచి అండి. ఆహా. ఇప్పుడు మనకి కాయలు అనేది ఎలా కోయాలండి? ఏ ఏ వారానికి ఏ వారానికి ఆ వారానికి కొయ్యాలా లేక?
వారానికి వస్తే కాయలు పనిచేయండి.
ఆహా.
కావ పట్టాక మూడు రోజులు కోత.
మూడు రోజులకి ఒకసారి కోసుకోవాలండి. ఆహా.
సైజు ఏరుకుని కోసుకోవాలండి.
ఆహా. మనకి ఏ నెలలో బాగుంటుందండి ఇది మనకి?
వర్షాకాలం బాగుంటుందండి, రేటు తక్కువ ఉంటుందండి. అప్పుడు ఈ కాలం కొద్దిగా కష్టంగా ఉంటుందండి.
వర్షాకాలం అండి. ఆహా.
వర్షాకాలం బాగా వస్తుందండి.
ఆహా.
మందులు కూడా కొడుతుంటారేమండి?
మందులు కొట్టాలండి, దోమ బాగా పడేస్తుంది.
అది ఎలా? ఆహా!
దానికి ఎట్ట దోమను కంట్రోల్ చేయాలండి ముందు.
ఆహా! దోమ అనేది ఎక్కువగా పడుతుంది.
దోమ పడితేనే అప్పుడు దెబ్బ అయిపోతుంది వ్యవసాయం.
ఆహా! దానికి ఎలాంటి
పురుగు పసరు పురుగు గట్రా పెద్ద ఇదేం కదా కానీ దోమ వల్లే బాగా బాగా దెబ్బతింటుంది.
ఆయ్. ఆహా! ఎలాంటి మందు కొడతారండి దానికి?
ఇది కస్తూరియా,
కస్తూరి.
దోమ ఎక్క ప్యాకెట్టు,
ఆహాహా!
ఎక్సడస్
ఆహా!
ఎక్సడస్ కొడతాం.
ఆహా! మళ్ళీ మనకి మయ్యని గడ్డి గట్ట తీయడం, గొప్పు తీయడం, గొప్పు గట్ట చేయడం గట్రా ఏమైనా ఉంటుందండి?
గడ్డి తీయాలంటే గడ్డి మందు గట్రా కొట్టకూడదండి,
ఆహా! గడ్డి గడ్డి మందు కొట్టకంటే గడ్డి మాత్రం ఎప్పటికప్పుడు తీయించేయాలండి, చర్యలు తీసుకోవాలండి.
తీయాలి తీయించాలి.
అంటే ఇవి మనకి కాయలు అనేది మీ ఎక్కడ అమ్ముతారండి? ఏ మార్కెట్?
ఊరే మా ఊరిలో మార్కెట్
బూరిపూడి అండి. మార్కెట్ బాగుంటుందండి అది?
బాగా
బాగుంటుంది. ప్రస్తుతం ఏమన్నా?
కూర కూడా అయిపోతాయండి. ఎన్ని గంటలు ఎట్టుకెళ్ళాను రేటు ఎక్కువ తక్కువ సీజన్ బట్టి ఉంటుంది కానీ
ఆహా! ఆహా! రేట్ అనేది ప్రస్తుతం అయితే తక్కువగానే ఉందండి.
దానికి బాగుందండి. కాకరకాయకి రేటు బాగుంది, వంకాయకి రేటు లేదండి.
ఆహా! వంకాయకి లేదా కాకరకాయ బాగుంది.
వంకాయకి రేటు లేదండి. వంకాయ ఐదు రూపాయలు కేజీ,
ఆహా! ఆహాహా!
అయితే పాతి రూపాయలు అంటే కేజీ.
ఆహా! మంచి పంట వేసారండి. కాకరకాయ తినడం అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచిదండి, ఆరోగ్యకరమైనదండి అది.
కానీ అనుకూలం కుదరదండి దానికి. అదే ఈ రాట్లకి తోటలకి తట్టుకుంటే నొక్కదట తట్టుకోదండి అది.
ఆహా!
గంట పోయినట్టు పోద్దండి అది.
ఆహా! అలా ఉంటుందండి.
ఇది ఇది రా ఇది ఏదో ఏళ్ళ కొట్టి రేపు కొట్టినా ఆగిద్దండి ఇది.
వంగ పంట.
అది ఆగదండి అలాగ.
ఆహా! చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి ఎప్పటికప్పుడు.
అదే బాగానే పాదు నిలబడాలి ముందు, పాదు నిలబడితే కాసేద్ది.
ఆహా! ఆహా! మనకి ఒక ఒక ఎకరానికి వచ్చి మొత్తం పంటకాలం అవ్వబోతులకి ఎంత పెట్టుబడి అవుద్దండి?
పందిరి పందిరి కూడా కాకుండా పందిరి అయితే లక్ష రూపాయలు అవుతుందండి. ఈ మామూలుగా అయితే నలభై వేలు ముప్పై నలభై వేలు అయితే పెట్టుబడి అయిపోతుంది.
ఇంకా అలా మొత్తం అన్ని ఖర్చులు చూసుకుంటే ఒక లక్ష యాభై వేలు దాకా అవుద్దండి.
అవుద్దండి. పందిరితో అయితే లక్ష యాభై వేలు అవుతుంది.
ఆహా! మొత్తం పంటకాలం వచ్చి ఎంతకాలం ఎంతకాలం ఉంటుందండి?
మూడు నెలలు ఉంటుంది.
మూడు నెలలు అండి. ఆహా!
ఆ మూడు నెలలునే లాక్కోవాలి డబ్బులు.
ఆహా! మూడు నెలలు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడండి.
దోమ దోమను కంట్రోల్ చేస్తే వ్యవసాయం కంట్రోల్ చేసేటండి.
ఆహా!
మనం కొట్టి దోమ తడి దోమను కంట్రోల్ చేసి తడి కడితే వ్యవసాయం కంట్రోల్ అయిపోతుంది.
హాయ్. Thanks అండి. Thanks sir.